అమరావతి టెంపుల్ దగ్గరలో ఒక రెండు మంచి సూపర్ properties అయితే సేల్కి వచ్చినాయండి. ఈ రెండు కూడా అండి చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఓల్డ్ house అండి, అంటే రేకుల షెడ్ ఉందండి. లొకేషన్ వచ్చేసి అమరావతి అండి. ఇది అమరావతి టెంపుల్కి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి, అంతేనండి. ఇది మొత్తం వచ్చేసి నూట నలభై రెండు గజాలు అయితే ఉందండి. సౌత్ ఫేసింగ్ రోడ్డు అయితే వస్తుంది. మీరు చూడొచ్చు, రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు ఉందండి, మంచి ఫెసిలిటీ అయితే ఉంది. ఇదైతే మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అమరావతి టెంపుల్కి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది లక్షలండి, ఎయిటీన్ ల్యాక్స్. సో చాలా తక్కువ రేటుకి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నూట నలభై రెండు గజాలు సౌత్ ఫేసింగ్ అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇక్కడే మన రెండో ప్రాపర్టీ కూడా ఉందండి, అది కూడా చూసేద్దాం ఒకసారి. చూడొచ్చండి, ఇది మన సెకండ్ ప్రాపర్టీ. ఇది కూడా వచ్చేసండి మనకి ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి అమరావతి అండి. ఇది కూడా మనకి టెంపుల్కి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుంది. ఇది వచ్చేసి మనకి నూట యాభై ఆరు గజాలు అయితే వస్తుందండి. సౌత్ ఫేసింగ్ రోడ్డు అయితే ఉంటుంది. దీనికి కూడా చూడొచ్చు, నూట యాభై ఆరు గజాల ల్యాండ్ అయితే ఉంది. అమరావతి టెంపుల్కి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ bankauction అయితే వస్తుందండి. అంతా కూడా అండి రెసిడెన్షియల్ ఏరియానేనండి. హౌసెస్ ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి ఆల్రెడీ. ఇది కూడా మనకి సేమ్ bankauction లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది లక్షలు అండి, నైన్టీన్ ల్యాక్స్. మీలో ఎవరికైనా ఈ రెండు properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ రెండు properties కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.